నమస్కారం, నా పేరు Gopala Krishna Naidu. హిట్ టీవీ వీక్షకుల కొరకు సాముద్రిక శాస్త్రంలో అనేక విషయాలు మనం తెలియజేస్తున్నాం. ప్రధానంగా బీజము అంటే రేఖలు. రేఖల్లో ముఖ్యమైనటువంటి రేఖ జీవిత రేఖ. జీవిత రేఖ గురించి మరికొన్ని విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ జీవిత రేఖ మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు ఇక్కడి నుంచి ఇక్కడికి, అంటే ఈ బొటన వేలు చుట్టి ఉంటుందన్నాం కదా. ఇది స్పష్టంగా ఉంటే అంతగా ఆరోగ్య సమస్యలు కానీ, స్థితిగతుల్లో సమస్యలు కానీ, తను చేసే పనుల్లో ఏ రకమైనటువంటి అవకతవకలు లేకుండా జీవితం చివరి వరకు హాయిగా, సంతృప్తిగా, ఆరోగ్యంగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఈ రేఖ అస్పష్టంగా ఉండి, అంటే ఎక్కడే మొత్తం రేఖ అంతా అస్పష్టంగా ఉందా, లేకపోతే ఇది బలహీనంగా ఇలాగ పల్చుగా, అంటే కాంతి విహీనంగా ఇలా ఉందనుకుందాం. ఇది కనిపించి కనిపించినట్టు. ఈ రేఖ వెడల్పు పెరిగిపోయి లోతు తగ్గి, లోతు తగ్గినప్పుడు కాంతి తగ్గిపోతుంది, పల్చినట్టు, పల్చగా పరచినట్టు. ఈ ముందు నేను చెప్పినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, కెనాల్, కాలువ. అదే కాలువ లోతుగా ఉండి నీటితోటి నిండి ఉంటే దాంట్లో మనం నీటి ప్రవాహము ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో రవాణా అంటే స్టీమర్లు, పడవలు వాటిని కూడా మనం రవాణా చేయొచ్చు, ఏ రకమైన ఇబ్బంది ఉండదు. అదేవిధంగా ఒక కెనాల్ తీసుకుని లోతు లేదు, దానికి మెరకగా ఉంది, గట్లు కూడా స్పష్టంగా లేవు, పల్చగా ఎలాగ జారిపోయినట్టుంది. దాంట్లో నీటిని మనం ప్రవహింపచేస్తే వెడల్పు పెరిగిపోయి నీరు విస్తరించేసి అది ప్రవాహం వేగం తగ్గిపోయి అది ఇతరత్రా దేనికి పనికి రాకుండా బలహీనంగా ఉండి ఆ నీరు ఆవిరైపోయి ఏ విధంగా అయితే ప్రయోజనం లేకుండా ఉంటుందో, అదేవిధంగా ఒక వ్యక్తి యొక్క జీవిత రేఖ అస్పష్టంగా ఉంటే బలహీనంగా ఉండి రక్తహీనత కానీ లేదా ఇతర దీర్ఘ వ్యాధులతోటి కానీ ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటూ ఆ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అయితే జీవిత రేఖ అంతా ఇలా ఉందా, లేకపోతే మధ్యలో కొన్ని చోట్ల కొంతవరకు, అంటే ఇక్కడ 0 ఇలాగ కొనసాగుతుంటే కొంత 15 వరకు కొంతమందికి అస్పష్టంగా ఉంటుంది. ఆ తదుపరి కూడా ఆ తదుపరి దృఢంగా ఉండి ఇలాగ కొనసాగి లోతు పెరిగి 40 ఇక్కడికి వచ్చిందనుకోండి, 40 తరువాత బలహీనపడింది అనుకోండి, పలుచగా ఉంది.
అంటే అటువంటి వ్యక్తులు తమ జీవితంలో కొంతకాలము ఆరోగ్యంగా ఉండి అన్ని పనులను, కుటుంబ వ్యవహారాలను, ఉద్యోగ వ్యాపారాలను శరీరంతో చేయవలసినటువంటి, దృఢత్వంతో చేయవలసినటువంటి వాటిని సక్రమంగా నిర్వహిస్తూ ఎక్కడైతే ఇది పలచబడుతోందో ఆ వయసు వచ్చేసరికి ఏదో రక రుగ్మత వలన ఇలాగ బలహీనపడి ఈ చివరికి జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఇక్కడెక్కడైనా ఆగినా, అవాంతరం ఏర్పడినా అప్పుడు మనం ఈ రెండు చేతుల్లోనూ, అంటే రెండు చేతులు అంటే ప్రతి వ్యక్తికి రెండు చేతులు ఉంటాయి కనుక మగవాళ్ళకి కుడి చేతిలో ఇది కుడి చేయి, స్త్రీలకి మనం ఎడమ చేతిలో ఈ రేఖను మనం పరిశీలించినప్పుడు ఈ రేఖ పల్చగా, అస్పష్టంగా, బలహీనంగా ఇలా కిందకి వచ్చే కొలది కొన్ని చోట్ల ఇక్కడ దృఢంగా ఉండి కాంతివంతంగా ఉండి ఈ తరువాత బలహీనపడింది అనుకుందాం, ఇలా విడిపోయిన ఈ వయసుని మనం గమనించి, అంటే ఇక్కడ 0, ఇక్కడ 100, దాన్ని సమభాగాలు చేసుకుని మనం దీన్ని గమనించినప్పుడు అది క్రమంగా బలహీనపడి ఎక్కడ బలహీనపడుతుందో అక్కడికి వచ్చేసరికి కొన్ని అనారోగ్య సమస్యలు, బలహీనతలు, హార్మోన్స్ డెఫిషియన్సీ, రక్తహీనత లేదా డయాబెటిక్, అంటే దీర్ఘకాలం కొనసాగుతున్నటువంటి సమస్యలతోటి వారి జీవితాన్ని గడపవలసినటువంటి పరిస్థితి ఏర్పడటానికి అవకాశం ఉంది. ఈ బీజంలో బలం తగ్గితే అది మొలకగా మొలిచి పెద్దదైన తర్వాత దాని యొక్క విస్తరణ ఎలాగైతే తగ్గిపోతూ ఉంటుందో అదేవిధంగా జీవితరేఖ ఈ ప్రారంభం నుంచి ఆరోగ్యానికి ముఖ్యంగా ఆయుర్దాయము అంటే ఇలా కొనసాగుతూ చివరికి వెళ్ళిందంటే అక్కడ చివరికి వెళ్ళేసరికి అది 70 అవ్వచ్చు, 80 అవ్వచ్చు, 100 వరకు ఉంటారు. కానీ పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో వీరు జీవించడానికి కొంచెం అవరోధాలు ఏర్పడతాయని దీని నుంచి గమనించవచ్చు మనం. తదుపరి మళ్ళీ కొన్ని విషయాలు తర్వాత తెలుసుకుందాం. నమస్కారం.